ఈ యొక్క బూరుగడ్డ మాసారం గ్రామంలో పెట్టుకోవడం అనేది జరిగింది. దానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు భారీ నీటిపారుదల శాఖ మాత్యులు మన ప్రియతమ నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చేసి ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా చిట్యాల ఐలమ్మ గారు వారు చేసినటువంటి భూమి కోసం, భుక్తి కోసం, ఈ ముక్తి కోసం వారు చేసినటువంటి త్యాగం ఈరోజు తెలంగాణ ప్రాంతంగా వారిని అభినందించడం జరిగింది. అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ యొక్క హుజూర్నగర్ నియోజకవర్గం కాదు, ఈ రాష్ట్రంలో నలుమూలల నుంచి కూడా బీసీలు అంటే చాలా ఇష్టమైన నాయకుడు. ఎందుకు చెప్తున్నానంటే గతంలో ఎంపీపీ జడ్పీటీసీల విషయంలో ఈ యొక్క హుజూర్నగర్కి మన జనరల్ సీటు స్థానానికి అయినప్పుడు కూడా ఒక నేను ఒక రజక కుటుంబానికి చెందినటువంటి బీసీగా ఉన్నటువంటి నన్ను హుజూర్నగర్ ఎంపీపీగా చేసినటువంటి నాయకుడు ఎవరున్నారు అంటే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. అదేవిధంగా ఇవాళ ఈ యొక్క రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకి టికెట్లు రాబోయే స్థానిక సంస్థల్లో టికెట్లు ఇస్తుందంటే ఈ యొక్క ప్రభుత్వం గొప్పతనం, అందులో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి గొప్పతనం అనేది చెప్పగానే చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క హుజూర్నగర్ మండలాన్నే కాదు, ఈ యొక్క నియోజకవర్గంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని చెప్పినా కానీ ఇంకొక గంట అరగంట పడుతుంది. కాబట్టి ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారంటే వారికి బీసీల మీద కానీ ఈ యొక్క ఐలమ్మ